తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number six three zero five zero eight seven two five nine.
AKTV news నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నిన్నటి దినము అనగా ఎనిమిదో తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదున ప్రొద్దుటూరు టౌన్ హోమస్పేటలోని డోర్ నెంబర్ ఏడు మూడొందల ఏడు ఇంటి నందు ఆయుర్వేదిక్ మందుల షాప్ నిర్వహిస్తున్న ఫిర్యాది అయిన ముంగర సుభాషిణి, డెబ్బై సంవత్సరాలు వయసు, భర్త వేణుగోపాల్ లేట్ జెడ్ వృద్ధురాలు ఒంటరిగా ఉండగా ముద్దాయిలు ఒక మగ మరియు ఒక అడవ్యక్తులు మందులు కావాలనే నెపంతో ఇంటిలోనికి ప్రవేశించి సదరు వృద్ధురాలిని బెదిరించి ఆమె మేడలో ఉన్న సుమారు ఇరవై ఐదు గ్రాముల బంగారు గొలుసు మరియు బంగారు డాలర్ను దొంగలించుకొని పోయినారు అను ఫిర్యాదుపై ప్రొద్దుటూరు మూడు పట్టణ పోలీసు స్టేషన్ నందు కేసు నమోదు చేయటం అయినది. సదరు కేసు విచారణలో భాగముగా ప్రొద్దుటూరు సబ్ డివిజనల్ పోలీసు ఆఫీసర్ అయిన పి భావన వారి ఆదేశాల మేరకు ప్రొద్దుటూరు మూడు పట్టణ పోలీసు స్టేషన్ ఇన్స్పెక్టర్ ఏ గోవింద రెడ్డి పర్యవేక్షణలో ఎస్ఐ పి యోగేంద్ర మరియు సిబ్బంది అయిన అప్క్లు దస్తగిరి, సుబ్రహ్మణ్యం, బాలయేసు, జనార్దన్ రెడ్డి, మహిళా కానిస్టేబుల్ సుధామణిలు పుర వీధులలో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించి వాటి ఆధారంగా నిందితులను గుర్తించదమైనది. రీ దినం అనగా తొమ్మిది పాయింట్ నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీన ముద్దాయిల ఆచూకీ గురించి రాబడిన సమాచారం మేరకు ఉదయం ఏడు ముప్పై గంటలకు ప్రొద్దుటూరు టౌన్ ఎర్రగుంట్ల బైపాస్ రోడ్డులో వాసవి సర్కిల్ వద్ద ఉన్న బస్టాపు నందు ఇన్స్పెక్టర్ ఏ గోవింద రెడ్డిగ ముద్దాయిలైన ఒకటి చిలంకూరి బాలయ్య, వయస్సు యాభై సంవత్సరములు, తండ్రి పేరు పీటర్ లేట్, బద్రిపల్లి గ్రామము, చాపాడు మండలము అని మరియు రెండు శ్రీరామ యేసు రత్నమ్మ, వయస్సు నలభై నాలుగు సంవత్సరములు, భర్త పేరు ప్రసాద్, కల్లూరు గ్రామము, ప్రొద్దుటూరు మండలము అను వారిని అరెస్టు చేసి వారి వద్ద నుండి సుమారు ఇరవై తొమ్మిది గ్రాముల గొలుసు మరియు బంగారు డాలర్ను స్వాధీన పరచుకోవటం అయినది.
సదరు ముద్దాయిలను కేసు తదుపరి చర్య నిమిత్తం రిమాండుకు పంపటం జరుగుతుంది. పై కేసు నమోదైన కొద్ది గంటలలోనే ముద్దాయిలను గుర్తించి వారిని పట్టుకొనుటలో ప్రతిభ కనపర్చిన Proddatur three town inspector A Govinda Reddy, S I P Yogendra మరియు సిబ్బంది అయిన అప్క్లు దస్తగిరి, సుబ్రహ్మణ్యం, బాలయేసు, జనార్దన్ రెడ్డి, మహిళా కానిస్టేబుల్ సుధామణిలను ప్రొద్దుటూరు డీఎస్పీ వారు అభినందించి తగు రివార్డుల కొరకు సిఫార్సు చేయడమైనది. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.